ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 11/2/2024. అవ్యక్త మురళి రివైజ్ డేటు 24/2/1998. తండ్రితో, సేవతో మరియు పరివారంతో ప్రేమ ఉంచుకుంటే శ్రమ నుండి ముక్తులవుతారు. ఈరోజు నలువైపులా ఉన్న పిల్లలు తమ తండ్రి జయంతిని జరుపుకునేందుకు వచ్చారు. పిల్లలకు ఒకవైపు తండ్రితో మిలనం చేయాలనే సంతోషముంది, మరొక వైపు త్వర త్వరగా ప్రత్యక్షం చేయాలనే ఉమ్మంగ ఉత్సాహం కూడా ఉంది. తండ్రి చాలా దూరం నుండి వస్తారు, కానీ చాలా త్వరగా వస్తారు. భగవంతుని ద్వారా లభించిన ఈ దివ్య బ్రాహ్మణ జన్మ చాలా విశేషమైనది, శ్రేష్టమైనది. వజ్రతుల్య జీవితం కలిగిన బ్రాహ్మణ ఆత్మలు. ఇటువంటి జన్మ మీకు తప్ప మరెవ్వరికీ లేదు. తండ్రి పిల్లల ఇద్దరి జన్మదినం ఒకేసారి జరుగుతుంది. తండ్రి సమానంగా త్వరగా కావాలనే స్నేహ సంకల్పం పిల్లలకు ఉంది. మేము కాకుంటే మరెవరవుతారు అనే దృఢ నిశ్చయము ఉంది. అందరి సేవా ఉత్సాహాన్ని బాప్దాదా చూస్తున్నారు. సత్యమైన హృదయంతో నిస్వార్థ సేవలో ముందుకు వెళ్ళేవారి ఖాతాలో పుణ్యఖాతా చాలా జమ అవుతూ ఉంటుంది. చాలామంది పిల్లలకు తమ పురుషార్థము ద్వారా ప్రాలబ్ధపు ఖాతా, సంతుష్టంగా ఉంటూ ఇతరులను సంతుష్టంగా చేయటం ద్వారా ఆశీర్వాదాల ఖాతా, యథార్థ యోగయుక్త యుక్తియుక్త సేవకు ఫలితంగా పుణ్యఖాతా జమ అవుతోంది. ఈ మూడు ఖాతాలు జమ అయిన వారు స్వయాన్ని సదా సహజ పురుషార్థిగా అనుభవం చేస్తారు. శ్రమ చేసే అవసరం ఉండదు. తండ్రితో, సేవతో, పూర్తి పరివారంపై ప్రేమ ఉంటే ఈ మూడు రకాల ప్రేమ శ్రమ నుండి దూరం చేస్తుంది. 63 జన్మలుగా భక్తిలో చిక్కులలో భ్రమిస్తూ సేవ చేశారు. ఇప్పుడు శ్రమ నుండి దూరంగా ఉంటూ ఒక్క జన్మ మాత్రమే సేవ చేయగలరు, పురుషార్థం చేయగలరు. సంగమయుగం సమాప్తమవుతోంది. కావున త్వర త్వరగా వరదానపు లాభాన్ని తీసుకోండి. అప్పుడు ఎంత పెద్ద సమస్య ఉన్నా కానీ ప్రతి కార్యము వెన్న నుండి వెంట్రుక తీసినంత సులభంగా దాటుకుంటారు.
కొంతమంది పిల్లలు ఏదైనా సమస్య వచ్చినప్పుడు, పెద్ద కార్యం చేయవలసి వచ్చినప్పుడు ముఖముపై అప్పుడప్పుడు కార్యపు శ్రమ కనిపిస్తుంది. ముఖము కొద్దిగా మారిపోతుంది. విఘ్న వినాశకుల ఎదురుగా విఘ్నాలు రాకపోతే విఘ్న వినాశకులు అనే టైటిల్ ఎలా వస్తుంది? ముఖముపై ఏ మాత్రము మూడ్ మారిపోయే గుర్తులు రాకూడదు. మీ జడ చిత్రాలు సదా చిరునవ్వుతూ ఉంటాయి. మరి మీరు ఎందుకు విసుగు చెందుతారు? సదా చిరునవ్వుతూ ఉన్న ముఖము బాప్ దాదాకు అందరికీ ఇష్టమనిపిస్తుంది. మీ ముఖము సదా ఫరిష్తా రూపము, వరదానీ రూపము, దాతా రూపము, దయాహృదయము, అలసిపోని సహజయోగి లేక సహజ పురుషార్థి రూపాన్ని చూడాలని అందరూ కోరుకుంటున్నారు. సమస్యలు అంత పెద్దగా ఉన్నాయి అని ఎప్పుడూ చెప్పరాదు. చిరునవ్వుతో శీతలంగా, గంభీరంగా మరియు రమణీకత రెండిటి బ్యాలెన్స్తో ఉండాలి. మీరు సమస్యా స్వరూపంగా ఉంటే మిమ్మల్ని చూసిన వారు మీ ఆ సమస్యా చిత్రాన్నే వారి మనసులో ముద్రించుకుంటారు. బాప్దాదా చెప్తున్నారు, మీ చిత్రం ఎప్పుడూ దాతాస్వరూపంగా ఉండాలి కానీ తీసుకునే స్వరూపంలో ఉండరాదు. ఎవరు ఏమిచ్చినా కానీ, మంచిది కానీ లేక చెడుది కానీ, మీరు అందరికంటే ఉన్నతమైన తండ్రి పిల్లలు, విశాల హృదయం కలవారు కనుక చెడు ఇచ్చినా కానీ మీరు విశాల హృదయంతో చెడును స్వీకరించకుండా దాతయ్యై వారికి సహయోగాన్ని, స్నేహాన్ని, శక్తిని ఇవ్వండి. ఏదో ఒక గుణాన్ని మీ స్థితి ద్వారా కానుకగా ఇవ్వండి. దయాహృదయులైన పిల్లలు అందరిపై దయ చూపించాలి. మీ స్నేహశక్తి ద్వారా వారు స్వయం పరివర్తన కావాలి. సాగరంలో ఎంత చెత్త వేసినా దానికి బదులుగా అది చెత్తను ఇవ్వదు. అలాగే మీరు సాగరుని పిల్లలు మాస్టర్ శక్తి సాగరులుగా ఉండాలి. నేను పరివర్తన కావలసిందే అనే లక్ష్యం ఉంచుకోవాలి. చేస్తాంలే, ఆలోచిస్తాంలే, చూద్దాంలే అనరాదు. చేయవలసిందే.
అని దృఢ సంకల్పం చేసి పరివర్తన కావాలి. మనస్సు ద్వారా దృఢ సంకల్పం అనే చేయిని ఎత్తాలి. ఏమి ఆలోచిస్తారో అది జరగవలసిందే, సఫలతా స్వరూపంగా తయారు కావలసిందే అనే సంకల్పం ఉంచుకోవాలి. పిల్లలందరి ముఖాలలో ఖుషి, నష కనిపిస్తోంది. మీ శక్తిశాలి చిరునవ్వుతో ఉన్న రమణీకమైన మరియు గంభీరమైన స్వరూపాన్ని సదా జ్ఞాపకం ఉంచుకోండి. ఎందుకంటే వర్తమాన సమయం యొక్క పరిస్థితుల అనుసారంగా విని అర్థం చేసుకునేవారు తక్కువగా ఉన్నారు. చూసి అనుభవం చేసేవారు ఎక్కువగా ఉన్నారు. తండ్రి పరిచయాన్ని చెప్పేందుకు బదులు మీ ముఖములోనే తండ్రి పరిచయం కనిపించాలి. ఈ దృశ్యాన్ని బాప్దాదా కూడా చూసి చూసి హర్షితమవుతారు. వరదానము: మీ రాజ్య అధికారి లేక పూజ్య స్వరూపపు స్మృతి ద్వారా దాతయై ఇచ్చేటువంటి సర్వ ఖజానాలతో సంపన్న భవ. సదా నేను పూజ్య ఆత్మను, ఇతరులకు ఇచ్చే దాతను అనే స్మృతిలో ఉండాలి. తండ్రి మీ అందరికీ తనంతకు తానే ఇచ్చారు. అలాగే మీరు కూడా మాస్టర్ దాతలై ఇస్తూ ఉండాలి. అడుక్కోరాదు. మీ రాజ్య అధికారి లేక పూజ్య స్వరూపపు స్మృతిలో ఉండాలి. ఈ రోజు వరకు మీ జడ చిత్రాల ముందుకు వెళ్ళి మమ్ములను రక్షించండి అని వేడుకుంటున్నారు. కనుక మీరు రక్షించేవారు. రక్షించండి రక్షించండి అని అడిగేవారు కాదు. దాతగా అయ్యేందుకు స్మృతి ద్వారా, సేవ ద్వారా, శుభ భావన శుభకామన ద్వారా సర్వ ఖజానాలతో సంపన్నం కండి. స్లోగన్: నడవడిక మరియు ముఖం యొక్క ప్రసన్నతయే ఆత్మిక పర్సనాలిటీకి గుర్తు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.